నమస్కారం. యూనియన్ బడ్జెట్లో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ప్రాధాన్యత రంగాలైన విద్య, వైద్యము, ముఖ్యంగా వ్యవసాయం, ఈ రంగాలకు కేటాయించిన కేటాయింపులు చూసుకుంటే చాలా అధ్వానంగా కనపడుతుంటాయి. కేటాయించిన ఒక ఎత్తు అయితే ఈ బడ్జెట్లో అంకెల గారెల్లో చివరికి సంవత్సర ఆర్థిక సంవత్సరం చివరికి ఖర్చు పెట్టేది కూడా మనం లెక్క తీసుకోవాలి. ఆర్భాటంగా ప్రకటించడం కాదు, ప్రకటించిన దాన్ని ఖర్చు పెట్టేది. ఇప్పటికి కూడా ఆరోగ్య రంగంలో మొత్తం జీడిపిలో గ్రాస్ డొమక్రి డొమెస్టిక్ ప్రొడక్ట్ ప్రొడక్ట్లో ఎంత శాతం ఖర్చు పెడుతున్నారంటే విదేశాలతో పోల్చుకుంటే మన దేశంలో విద్యా ఆరోగ్యాలు చాలా అధ్వానంగా వాటి మీద ఖర్చు పెడుతున్నాయి ప్రభుత్వాలు. ఉదాహరణకు పోయినసారి ఎనభై ఆరు వేల కోట్ల రూపాయలు మనకు ఆరోగ్య రంగం మీద కేటాయిస్తే డెబ్బై ఆరు వేల కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టిండ్రు ఇప్పుడు వరకు. ఇంకో నెల అయితే బడ్జెట్ అయిపోతుంది. ఈ పదివేల కోట్లు ఇప్పుడు రేపు రేపు ఖర్చు పెట్టలేరు. అట్లా చూసుకుంటే వైద్య విద్యా రంగానికి కూడా అంతే. విద్యారంగానికి అయితే ఇంకా మరీ కనా కష్టం, ఒకటిన్నర శాతం దాటడం లేదు, రెండు శాతం దాటడం లేదు. ఇట్లా చూసుకుంటే మనకి జీడిపిలో విద్యా వైద్యాలకు కేటాయిస్తే ఇది దీర్ఘకాలిక పెట్టుబడి. ముఖ్యంగా ఫస్ట్ విద్య, విద్య వల్ల ఉపాధి నైపుణ్యం ఉపాధి నైపుణ్యాలు పెరుగుతాయి. ఆ నైపుణ్యం పెరిగితే ఆటోమేటిక్గా ఉపాధి దొరుకుతుంది. అట్లాగే ఆరోగ్యం నశిస్తే, ఆరోగ్యం క్షీణిస్తే పనిదినాలు నష్టపోతాం. కనుక ఆరోగ్యం బాగుంటే పనిదినాలు పెరుగుతాయి, ఆర్థిక అభివృద్ధికి సాధ్యమవుతుంది. అట్లాగే ఈ బడ్జెట్లో విద్యా ఆరోగ్యాలకు పూర్తిగా అధ్వానంగా బడ్జెట్ కేటాయించడం జరిగింది. పోయినసారి కన్నా తక్కువ కేటాయించడం జరిగింది. దాంతోపాటు ఉపాధి హామీ పథకానికి కూడా పోయినసారి కంటే, అంటే మనకు కోవిడ్ కన్నా ముందు, కోవిడ్ తర్వాత చూసుకుంటే కోవిడ్ కన్నా ముందు ఉన్న బడ్జెట్లో almost all thirty percent forty percent తగ్గింది ఇప్పటికి. మరి ఈసారి పోయిన సంవత్సరం కంటే మరి మరి ఎనభై ఆరు వేల కోట్ల రూపాయలు పోయిన సంవత్సరం కేటాయిస్తే ఉపాధి హామీకి ఇప్పుడు అరవై వేల కోట్ల రూపాయలకు వచ్చింది. కనుక ఉపాధి హామీ కేటాయించకుండా పనిలేని నిరుద్యోగులను పెంచి మరి ఆర్థిక అభివృద్ధి సాధించాలంటే ఎట్లా సాధిస్తారు? ఉపాధి హామీ ఒక మంచి పథకం, ఇప్పటిది కాదు ఎప్పటి నుంచి అయినా సరే పేద వర్గాలకు, ముఖ్యంగా గ్రామీణ జనాభాకు డబ్బు చేరే పథకం. ఆ డబ్బు మళ్ళీ ఖర్చు పెడతారు. ఒక కార్పొరేట్ కంపెనీకో లేకుంటే కార్పొరేటు వ్యక్తులకో లక్షల కోట్ల రూపాయలు కట్టబెట్టే ప్రభుత్వాలు మరి అరవై డెబ్బై వేల కోట్ల రూపాయలు, లక్ష కోట్ల రూపాయలు మరి ఉపాధి హామీ కింద ఖర్చు పెడితే ఏమవుతుంది అనేది సమస్య. ఇంకా రెండు వేల నాలుగు ఐదు మనకు ఉపాధి హామీ పథకం మొదలుపెట్టిన యూపీఏ గవర్నమెంట్ చాలా సక్రమంగా కొన్ని సంవత్సరాలు నడిపింది. ఈ ఎన్డీఏ వచ్చిన తర్వాత మెల్లమెల్లగా ఉపాధి హామీ పథకానికి నిధుల కేటాయింపు తగ్గుతుంది. తగ్గడమే కాదు, ఖర్చు పెట్టడం కూడా, కేటాయింపు ఒకటైతే ఖర్చు పెట్టడం తగ్గింది. ఇంకా వ్యవసాయ రంగం కూడా క్షీణిస్తే ఇంకా కష్టమవుతుంది. నిజమే, జీడిపిలో వ్యవసాయ రంగం వాటా కేవలం ఇరవై శాతం మాత్రమే. కానీ నలభై ఐదు యాభై శాతం మంది ప్రత్యక్షంగా వ్యవసాయం మీద ఆధారపడే వాళ్ళు మన దేశంలో ఉన్నారు.
అట్లానే పరిశ్రమల్లో చూసుకుంటే కొంత అటు ఇటుగా సమానంగా ఉంటారు, ఆధారపడే వాళ్ళు అంతే ఉంటారు. ఇరవై శాతం జీ జీడిపిలో ఇరవై శాతం వరకు పరిశ్రమ నుంచి వస్తుంది. కానీ ఆధారపడే వాళ్ళు తక్కువ, జీడిపిలో ఎక్కువ ఆదాయం వచ్చేది సేవారంగం. సర్వీస్ సెక్టార్లో సుమారు అరవై శాతం జీడిపి ఇవాళ సర్వీస్ సెక్టార్ నుంచి వస్తున్నది. కనుక సర్వీస్ సెక్టార్లో మెల్లమెల్లగా మన ఉపాధి పెంచుకోవడం, మరి మిగతా రంగాల్లో వ్యవసాయ రంగంలో ఉపాధి పెంచుకునే క్రమం చేసుకుంటూనే వాళ్ళకు అదనంగా ఉపాధి హామీ కానీ ఇతరత్ర వాటిని చేయడం, విద్యా ఆరోగ్యాలు కల్పించి దాని ద్వారా ఈ వ్యవసాయం నుంచి మిగతా రంగాలకు వీళ్ళని డైవర్ట్ చూడడం, ఇవి చేయాల్సింది. కనుక విద్య, వైద్యము, వ్యవసాయం ఈ మూడు నిర్లక్ష్యం చేస్తే పుట్టగతులు ఉండవు. రేపు రేపు ఇంకా ఈ ఆర్థిక మాంద్యంలో పడిపోతాం. అందుకని ఉత్పత్తి లేకుండా ఏం చేయలేము మనం. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా మన సాగు భూమి, మన ల్యాండ్ బ్యాంక్ అంటారు, ఏడు ఏడవ స్థానంలో ఉన్నాం మనం. పెద్ద పెద్ద దేశాలు చూసుకుంటే పోల్చుకుంటే ల్యాండ్ బ్యాంకులో ఏడవ స్థానంలో ఉన్నాం. కానీ మన వ్యవసాయంలో చెరుకు నుంచి మొదలుకొని తృణధాన్యాల నుంచి మొదలుకొని చాలా రంగాల్లో నెంబర్ వన్, టూ, త్రీలో ఉన్నాం. మత్స్య సంపద కాడి నుంచి మొదలు పెడితే మీరు నేను వ్యవసాయానికి సంబంధించిన ఆరేడు పారామీటర్స్ తీసుకుంటే, ఆరేడు రంగాల పారామీటర్స్ తీసుకుంటే మనం ఒకటో రెండు ఒకటో రెండో మూడో స్థానంలో ఉన్నాం. అంటే వ్యవసాయానికి అంత ప్రాధాన్యత ఇస్తే మన ఉత్పత్తి రంగంలో వ్యవసాయదారులు నష్టపోతుంటారు, రైతులు ఆత్మహత్య చేసుకుంటుంటారు, వ్యవసాయ కూలీలు చచ్చిపోతుంటారు. కానీ మాత్రం ఈ రంగానికి కేటాయింపులు ప్రభుత్వం చేయదు. అంటే కార్పొరేట్ల వలలో పడి ఇవాళ ఆర్థిక అభివృద్ధి అంటే కార్పొరేట్లకు కట్టబెట్టడం అంతే అనే పరిస్థితి తీసుకొచ్చి అసమానతలు పెరుగుతున్న సమాజంలో మరి ఇవాళ భారతదేశంలో అసమానతలు ఎంత పెరుగుతున్నాయి మనం చూస్తున్నాం. ప్రపంచవ్యాప్తంగా పెరుగుతున్నాయి, భారతదేశంలో పెరుగుతున్నాయి. ఈ అసమానతలు ఇట్లాగే పెంచుకుంటూ పోతే ఈ మూడు రంగాలు నిర్లక్ష్యం చేస్తే దీని శిక్ష మనమే అనుభవించాల్సి వస్తుంది. పాలకులు ఇవాళ ఉంటారు, రేపు పోతారు. కానీ ప్రపంచం, దేశం, ప్రజలు మనమందరం ఉంటాం కనుక ఈ వైపుగా ఆలోచించి ఇప్పటికైనా కేటాయించిన డబ్బులైనా సరే సరైన వినియోగించాలి. ఆరోగ్య రంగాన్ని మరింత మెరుగుపరచాలి. కానీ కార్పొరేటర్లకు కార్పొరేట్లకు అమ్ముడు పోయిన విద్యా వైద్య విధానాలు మార్పులు తీసుకురావడానికి సిద్ధంగా లేదు. వ్యవసాయాన్ని కూడా అతి త్వరలో కార్పొరేటీకరణ జరిగే ప్రయత్నం చేస్తున్నది కనుక ఈ కార్పొరేటర్లు కార్పొరేట్లకు న్యాయం మనం కట్టబెట్టే క్రమంలో విద్యా వైద్య రంగాన్ని ఇప్పటికే గాలికి వదిలేసింది ప్రభుత్వాలు, కేంద్రం కానీ రాష్ట్రాలు కానీ. ఇక వ్యవసాయ రంగాన్ని కూడా బలి తీసుకోబోతుంది. ఈ బడ్జెట్ ఆ ప్రమాద ఘంటికలను మోగిస్తుందని విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. నమస్కారం.